ఈ సందర్భంగా నేనైతే నా అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు, నాతో రాజకీయ ప్రయాణం చేసిన వాళ్ళకి నలభై ఏళ్లలో వాళ్ళకు సలహా ఏంటంటే, రఘురామిరెడ్డి అనేవాడు రాజకీయాలకు పనికిరాడని సర్వే తేల్చింది కాబట్టి సుధాకర్ అనేవాడే పనికొచ్చేవాడు అంతో ఇంతో. ఆ సుధాకర్ యాదవ్ కు నా సలహా ఏంటంటే, అహంభావం వీడి అహంభావం మానుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ, రైట్ నువ్వేదో కాంట్రాక్ట్ చేసుకుంటా అంటావు, నీ బ్రతుకు తెరువు నేను పోగొట్టుకోమని చెప్పను, కాంట్రాక్ట్ చేసుకో, బ్రతుకు తెరువు పోగొట్టుకోమని చెప్పను. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేకు ఆ డబ్బు సంపాదించుకోకుండా అవినీతి పరుడయ్యేదానికన్నా రఘురామరెడ్డి లాగా ఆ ఇట్లా మంచి పనులు చేస్తే బాగుంటుందేమో అనే సలహాతో ఈ సలహా చెప్తున్నా. అంటే వ్యక్తిగతంగా నేను ఒక సుధాకర్ యాదవ్ పేరే ఎందుకు చెప్తున్నానంటే, అవినాష్ రెడ్డికి ఓటేయాలన్నా భూపేష్ రెడ్డికి ఓటేయాలన్నా అంటే, అవినాష్ రెడ్డి భూపేష్ రెడ్డి అనేవాడు ఇమ్మెటీరియల్. రెండు బీజేపీకి ఇచ్చిన తర్వాత ఈ తెలుగుదేశం అనే క్యాండిడేట్ గెలిచే ప్రశ్నే లేదు, అసలు ఆలోచనే అవసరం లే. సరే, అవినాష్ రెడ్డి నిన్న నన్ను సునీత కలిసింది. అవినాష్ రెడ్డికి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారంటే, నేనేం సపోర్ట్ చేయడం లేదమ్మా, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏం చేయాలి సార్ ఎంపీ సీట్ అంటే, ఆ వివేకం సినిమా చూడుకోండి నేను చెప్తాండా, యూట్యూబ్ లో వివేకం సినిమా వచ్చింది, ఆ సినిమా చూసి మీరు ఓటు వేయపోండి, కోర్టులో ఉంది కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పడం బాగుండదు, ఏది ఎవరికి ఓటు వేయాలని నేను ఆ మాదిరి చెప్తున్నానమ్మా అని చెప్పి చెప్పిన. మరి మిగతా మీ అభిప్రాయం ఏంటి, రాజకీయ అభిప్రాయాలు అన్ని చాలా అడిగింది. నేను వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేక వ్యతిరేకమమ్మా, సుధాకర్ యాదవ్ కు మాత్రమే చేయమంటున్నా ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే స్థానికంగా ఉన్న పరిస్థితుల దృష్ట్యా సుధాకర్ యాదవ్ సపోర్ట్ చేయాలని నేను డిసైడ్ చేసుకున్నాను. ఇందులో నాకేమి బ్రోకర్లు వచ్చి మాట్లాడి సుధాకర్ యాదవ్ వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను ఈ మూడు పార్టీల కలయిక ఇంత దురదృష్టకరమైన కలయికాన్ని నేను అనుకుంటున్నా. అయితే ప్రస్తుతం రాజ మైదుకూరు రాజకీయ పరిస్థితుల దృష్ట్యా సుధాకర్ యాదవ్ కు సపోర్ట్ చేయాలనుకున్నా. అదే నా శ్రేయుల శ్రేయోభిలాషులకు, నా అభిమానులకు మీరు నా మాట నమ్మేటట్టుగా ఉంటే చేయండి.